అందరికీ నమస్తే ప్రజలారా, welcome to MLR news Telugu. నేను మీ Kothur Ramesh. ముందుగా ప్రతి ఒక్క BRS Party కార్యకర్త కూడా ఈ వీడియోని మీ స్థానిక గ్రూప్లలో ఉన్నటువంటి గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లలో అన్నిట్లో కూడా వీడియో షేర్ చేయండి. అదేవిధంగా ముందుగా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసినటువంటి మిత్రులందరూ కూడా మన ఛానల్ని కిందన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో KCR బయటకు వచ్చిండు. KCR బయటకు వచ్చిన తర్వాత నిన్న మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం కనబడ్డది. తెలంగాణ భవన్ మొత్తం కూడా పూలతో, వాహనాలతో మొత్తం కూడా నిండిపోయింది. అక్కడికి అనేకమైనటువంటి జిల్లాల నుంచి BRS Party కార్యకర్తలందరూ కూడా తరలి వచ్చినటువంటి పరిస్థితి. అయితే KCR వచ్చిన తర్వాత వాళ్ళ లోపల ఒక తెలియని ఒక ఆనందం కనబడతా ఉంది. వాళ్ళ ముఖాలంతా కూడా వెలిగిపోతా ఉన్నాయి. KCR బయటకు వచ్చాడనే ఒక వార్త వినగానే వాళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి వాళ్ళంతా బయటకు వస్తా ఉన్నారు, మళ్ళీ ధైర్యాన్ని పెంచుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పైన మళ్ళీ ఒక పోరాటానికి సిద్ధమైతా ఉన్నారు. అయితే ఏం జరిగింది? నిన్న KCR మాట్లాడిండు, అనేక విషయాల పట్ల మాట్లాడిండు, కాళేశ్వరం కానీ అదేవిధంగా ఇంకా కొన్ని ప్రాజెక్టుల గురించి కానీ మాట్లాడే ప్రయత్నం చేసిండు. తర్వాత కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి, ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఆయన ఒక మాట చెప్పిండు. వీళ్ళందరూ కూడా KCR చావాలి అనుకుంటా ఉన్నారు, KCR చావాలని ఒక వార్తలు చేస్తూ ఉన్నారు. మరి ఇది నిజంగానే ఇటువంటి మనుషులను ఎక్కడ కూడా చూడలేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారాన్ని ప్రజలు ఇచ్చిన తర్వాత ప్రజలకు జరుగుతున్నటువంటి కష్టాలపైన, నష్టాలపైన దృష్టి పెట్టకుండా నా పైన, నా చావు పైన పని కట్టుకొని మరి మాట్లాడుతూ ఉన్నారని చెప్పి KCR మాట్లాడిండు. వాస్తవంగా ఇవాళ చాలా మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా వణికిపోతా ఉన్నారు. ఇవాళ చలి పెడతా ఉంది, చలి బాగా పెడతా ఉంది. కానీ దీనికంటే రెట్టింపు KCR నిన్న మాట్లాడినటువంటి మాటలు వాళ్ళని భయానికి గురి చేస్తా ఉన్నాయి. వాళ్ళంతా కూడా రగ్గులు గుగ్గులు కప్పుకొని పనుకోవచ్చు నాకు తెలుసు. ఎందుకంటే KCR నిన్న చాలా చాలా యాక్టివ్ గా కనబడ్డాడు. KCR మనకు ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి Revanth Reddy వీళ్ళందరూ కూడా KCR పని అయిపోయింది, ఇక KCR ఫామ్ హౌస్ కే పరిమితము, ఇక KCR బయటకు రాడు అని చెప్పగానే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా KCR అంటే ఒక ఎమోషన్ తెలంగాణకు. సో తెలంగాణ రాష్ట్రంలో KCR ని నమ్ముకున్నటువంటి అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు, మరి ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో KCR బయటకు రాడు, ఫామ్ హౌస్ కే పరిమితం అవుతాడు, ఆయన ఆరోగ్యం మొత్తం కూడా చెడిపోయింది అని చెప్పి చెప్పగానే వీళ్ళంతా కూడా భయపడ్డారు. అరే నిజంగా మా KCR కి ఏమైంది, తెలంగాణ రాష్ట్రంలో మరి KCR ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని సరిదిద్ది మొత్తం కూడా ఎక్కడా లేనట్టుగా రూపురేఖలు మార్చినటువంటి వ్యక్తి. సో మరి అటువంటి KCR కి ఏమైందని చెప్పి చాలా మంది కూడా భయపడ్డారు, చాలా మంది కూడా ఆందోళన చెందారు. కానీ నిన్న KCR తెలంగాణ భవన్కి ఇచ్చినటువంటి ఎంట్రీ ఏదైతే ఉందో, అక్కడ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళంతా మళ్ళీ మొత్తం కూడా ఒక మంచి జోష్ నింపుకుంటా ఉన్నారు. KCR బయటకు వచ్చి మాట్లాడినటువంటి మాటలు చూసి వీళ్ళంతా కూడా మళ్ళీ మనదే అధికారం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పైన ఇప్పుడు ఒక పోరాటం చేయడానికి సిద్ధం అయిపోయారు. మరి KCR పైన మరి తెలంగాణ మంత్రులందరూ కూడా వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజలు అధికారం ఇస్తే వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత KCR పైన పని కట్టుకొని మరి ఆయన ప్రాణం పైన ఒక మనిషి తెలంగాణ రాష్ట్రంలో KCR అనేటటువంటి వ్యక్తి నిజంగానే తెలంగాణ నిర్మించినటువంటి వ్యక్తి ఆయన. సో అటువంటి వ్యక్తిని పట్టుకొని ఆయన పైన, ఆయన ప్రాణం పైన విమర్శలు చేస్తారు. ఆయన చావాలని చెప్పి, ఆయన ఆల్రెడీ చచ్చిండని చెప్పి వార్తలు వేపియడం, KCR ఫామ్ హౌస్ లోనే పరిమితము, ఇక KCR బయటకు రాడు. ఇక Revanth Reddy కూడా అనుకున్నాడు, అరే KCR రాడు, ఇక మనకు ఎవరు మనకి ఎదురులేరుగా, ఇక కేటీఆర్ హరీష్ రావు ఉన్నాడు, వాళ్ళిద్దరితోని మన మంత్రివర్గంతో ఒక సైన్యం నడిపిద్దాం, మనం ముందుకెళ్దాం, వాళ్ళతోనే కదా మనం చేద్దాం అనుకున్నాడు. కానీ KCR బయటకు వచ్చేసరికి నిన్న తెలంగాణ భవన్లో KCR మాట్లాడినటువంటి మాటలు, ఆయన యాక్టివ్నెస్, ఆయన చూస్తున్నటువంటి చూపులు అన్నీ కూడా ఇవాళ Revanth Reddy ని ఒక భయానికి గురి చేసినాయి. ఎందుకంటే వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎక్కడ పోయినా కూడా KCR పైన మాట్లాడడం, ఎక్కడ పోయినా కూడా KCR పేరు చెప్పడం, సావుకు పోయినా KCR పేరు చెప్తా ఉన్నారు, పెళ్లిళ్ళకు పోయినా KCR పేరే చెప్తా ఉన్నారు, లేదంటే ఇంకేటికైనా పోయినా KCR పేరే చెప్తా ఉన్నారు. వీళ్ళు మాట్లాడినటువంటి మాటలేంటి? అసలు KCR పైన నిజంగానే చేస్తున్నటువంటి ఏదైతే బురద జల్లే ప్రయత్నం ఉందో దీన్ని నిన్న BRS Party ప్రెసిడెంట్ KCR చాలా కీలకంగా ఖండించడం జరిగింది. మొత్తం కూడా KCR పైన ఇంకొకసారి విమర్శలు చేయాలంటే కూడా వాళ్ళంతా భయపడేటట్టు ఆయన నిన్న మాట్లాడడం జరిగింది. ఇక తెలంగాణ మంత్రుల గురించి మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గం అంతా కూడా KCR ని తిట్టాలి, KCR ప్రాణం పైన విమర్శలు చేయాలనేటటువంటి ఒక దిక్కుమాలినటువంటి ఆలోచనతో ఉన్నది తప్ప తెలంగాణ ప్రజల గురించి ఆలోచన చేయట్లేదు. మరి ఈ మంత్రులకు నిజంగా ఇంకిత జ్ఞానం ఉన్నదా? వీళ్ళకు ప్రజల పట్ల ప్రేమ ఉన్నదా? ఆప్యాయత ఉన్నదా? విద్యార్థుల పట్ల కనీసం ఇంకిత జ్ఞానం సోయి ఉన్నదా లేదా మనకు తెలియదు. కానీ విద్యార్థులు చనిపోతా ఉంటే పట్టింపు లేదు, రైతులు చనిపోతా ఉంటే పట్టింపు లేదు, అందరూ కూడా ఆగమైపోతా ఉంటే పట్టింపు లేదు. కానీ KCR ప్రాణం పైన వాళ్ళు విమర్శలు చేస్తా ఉన్నారు. ఇదేనా మీ రాజకీయం అని చెప్పి అడుగుతా ఉన్నాం. సిగ్గు శరం లేకుండా KCR ప్రాణం పైన KCR ని పట్టుకొని ఆయన చావాలి, ఆయన చావాలని చెప్పి ఆయన పైన విమర్శలు చేయడం ఇంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే బతుకున్నటువంటి మనిషి పైన మినిమం ఇంకిత జ్ఞానం లేకుండా ఒక మంత్రి కుర్చీలో కూర్చొని, అసలు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కుర్చీలో కూర్చునే అధికారం కూడా లేదు. ఎక్కడో అధికారం ఇచ్చారు ప్రజలు, ఏదో తెలియక తప్పుబడి ఓట్లేసారు, తర్వాత మీరు అధికారాన్ని అనుభవిస్తా ఉన్నారు. కానీ ప్రజలు నిజంగా వేయాలని వేయలేరు మీకు. మీరు ఎటువంటి పాలన చేస్తారంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఆనాడే బొంద పెడుతుంది మీ పార్టీని. ఇవాళ మీరు ఏదో చేస్తారు, ఏదో పీకి మలిపేస్తారని చెప్పి మీకు అధికారం ఇస్తే, ఇవాళ మీరు ఏమి చేయకుండా ప్రజలను అడ్డగోలుగా నమ్మించి మోసం చేసి పింఛన్లు ఇవ్వకుండా, రైతు భరోసా ఇవ్వకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. KCR ప్రాణం పైన విమర్శలు చేస్తా ఉన్నారు. KCR నిన్న వచ్చిన తర్వాత వీళ్ళు ఎక్కడ పోతే అక్కడ KCR KCR అని చెప్పి ఏడబోయినా కూడా, అంటే ఒక పెళ్లికి పోతాం, ఒక పెళ్లికి పోయినప్పుడు పెళ్లి ఎట్లా జరిగిందని అడగాలి, అంటే అంతేగాని ఎట్లా చచ్చిపోయినా అని అడుగుతాం అక్కడ అడగం కదా. ఎక్కడ పోయినా కూడా అంటే విద్యార్థుల దగ్గరికి పోతే KCR పేరే తీస్తారు, రైతుల దగ్గరికి పోతే KCR పేరే తీస్తారు, లేకపోతే ఇంకొక కార్మికుల దగ్గరికి పోతే KCR పేరే తీస్తారు. ఆయన పేరు తీయందే వీళ్ళ దగ్గర ఏ మాట కూడా బయటకు రావట్లేదు. వాళ్ళ నోట్లో నుంచి ఒక ముక్క కూడా బయటకు రాదు. KCR అనేటటువంటి ఒక పేరు వాడుకోకపోతే, KCR అనేటటువంటి ఒక పేరు చెప్పకపోతే వాళ్ళ నోటికి ఇంకొక మాట రాదు. వాళ్ళకు ఒక సమాధానం లేదు, ఒక సబ్జెక్ట్ లేదు, ఒక సోయి లేదు. KCR పైన విమర్శలు చేయాలి, KCR పైన బురద చల్లాలి, ఆయన అది చేసిండు, ఈయన ఇది చేసిండు, అప్పులు చేసిండు, కుప్పలు చేసిండు అని చెప్పి ప్రజలకు నమ్మించాలి. విద్యార్థుల దగ్గరకు వచ్చి KCR గురించి మాట్లాడతాడా ఎవడన్నా? ఇంతనన్నా సోయి ఉంటుంది, ఇంతనన్నా సిగ్గు శరం ఉంటుంది. అరే విద్యార్థుల దగ్గరకు వచ్చారు, విద్యార్థులు చచ్చిపోయారు, ఫుడ్ పాయిజన్లు అయినాయి, సో మరి దాని గురించి మాట్లాడాలి. రైతులు చచ్చిపోయారు, రైతుల ఆత్మహత్యల గురించి మాట్లాడాలి. రైతులు ఆత్మహత్యలు చేసుకొని ఎందుకు చచ్చిపోతా ఉన్నారు దాని గురించి మాట్లాడాలి. అక్కడికి వచ్చి KCR అని చెప్తారు. అరే దీనిపైనే నిన్న KCR చాలా సీరియస్ అయ్యిండు. అరే నా ప్రాణం గురించి కాదురా బాబు, మీరేమైనా పీకేది ఉంటే పీకుండి, మీరేమైనా పీకి చూపెట్టాలి కదా. 2 సంవత్సరాలు అయితే అధికారంలో తీసుకొని వచ్చి ప్రజలు మీ పైన నమ్మకం పెట్టుకొని మిమ్మల్ని అధికారంలోకి తెస్తే మీరు ఇవాళ ఆ కద్దరు చొక్కలు వేసుకొని KCR KCR అని చెప్పి ఏడబోయినా ఒక పెళ్లికి పోయినప్పుడు పెళ్లి ఎట్లా జరిగిందని అడుగుతాం, అంతేగాని ఎట్లా చచ్చిపోయిందని అడుగుతామా? అరే ఎక్కడ పోయినా కూడా సబ్జెక్ట్ లేదు, సంధ్య లేదు, సోయి లేదు, KCR KCR అని చెప్పి ఆయన పైన పడతా ఉన్నారు. సోయి లేనటువంటి సన్నాసులందరికీ కూడా, సిగ్గు లేనటువంటి మూర్ఖులందరికీ కూడా నిన్న KCR సమాధానం చెప్పిండు. KCR నిన్న వచ్చినటువంటి ఎంట్రీ ఏదైతే ఉందో, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ జోష్ అంతా కూడా నిజంగా చాలా చాలా బలపరుస్తా ఉంది BRS Party కార్యకర్తలని, BRS Party నాయకులని. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా మళ్ళీ KCR ముఖంలో చిరునవ్వు చూసిన తర్వాత వాళ్ళు చాలా ధైర్యపడతా ఉన్నారు, వాళ్ళు చాలా సిద్ధమైతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పైన ఒక పోరాటానికి వాళ్ళు సిద్ధమైతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టేటందుకు BRS Party కార్యకర్తలంతా కూడా, BRS Party సైన్యం అంతా కూడా ముందుకెళ్తా ఉంది. నిన్నటి వరకు కూడా BRS Party పైన, KCR పైన కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ కూడా వాళ్ళు చేసినటువంటి విమర్శలు, వాళ్ళు చేసినటువంటి కామెంట్లు ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా ఇవాళ KCR దానికి సమాధానం ఇచ్చిండు. ఇన్ని రోజులు KCR బయటకు రాకోసిండు రాకోసిండు అని చెప్పి చాలా మంది కూడా కాస్త ఆలోచనలు పడ్డరు. వాళ్ళు కూడా ఒక అడుగు వెనకకేసారు, అయ్యా మా KCR ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు ఆయన ముందుకు రావట్లేదు అని చెప్పి వాళ్ళు కూడా ఆలోచన చేశారు. కానీ KCR దీనికి సమాధానం చెప్పిండు. నిన్న 2 సంవత్సరాలు అధికారం ఇచ్చినాం, 2 సంవత్సరాలు అధికారం ఇచ్చినాం కదా, ఏం చేసిర్రు అనేది ఇప్పుడు మనం మాట్లాడదాం. 2 సంవత్సరాలు అధికారం ఇస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాలు వీళ్ళు ఎగబెట్టింది ఏంది, వీళ్ళు చేసింది ఏంది, వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, దీనిపైన ఇప్పుడు BRS Party సిద్ధమైంది. ఇక నుంచి ప్రతిరోజు మాట్లాడతా, ప్రతిరోజు ప్రజల గురించే ఆలోచన చేస్తా, ప్రజల లోపలనే ఉంటా అని చెప్పి KCR మాట్లాడిండు. Revanth Reddy ఇన్ని రోజులు అనుకున్నాడు, ఏ KCR బయటకు రాదు, ఆ తూతు మాత్రం ఇక అక్కడనే ఉంటాడు, ఇక కేటీఆర్ హరీష్ రావు ఉన్నారు, వాళ్ళిద్దరికి మన మంత్రులంతా మేము 12 మంది ఉన్నాం, వాళ్ళిద్దరే ఉన్నారు కదా, అయిపోతుంది ఇక మొత్తం మేమే చేస్తాం, ఇక అంత మాదే, మళ్ళీ ప్రభుత్వం మేమే వస్తాం, వాళ్ళిద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరికి మేము సరిపోతాం అనుకున్నారు. కానీ KCR బయటకు వచ్చుడుతోనే వీళ్లకు నిజంగానే ఒక భయం పుట్టుకొచ్చింది. KCR బయటకు వచ్చుడుతోనే వీళ్ళ ప్రశ్నలన్నిటికీ కూడా ఒక సమాధానం వచ్చింది. వీళ్ళ ప్రశ్నలు మొత్తం కూడా మూతపడ్డాయి. ఇంకా ప్రశ్నించే హక్కు వీళ్ళకి లేదు, KCR పైన మాట్లాడే హక్కు వీళ్ళకి లేదు. ఎందుకంటే నిజ నిజాలు KCR బయట పెడతారు కాబట్టి వీళ్ళు ఏం మాట్లాడినా కూడా దాన్ని క్షణంలోనే KCR కొట్టి పడేస్తాడు. అరే గిదిరా బాబు జరిగింది, మీరు గిది మాట్లాడుతూ ఉన్నారు అని ఆయన చెప్పుడుతోనే వీళ్ళు ముఖం ఎడబెట్టుకోవాలని కూడా తెలియదు కాబట్టి ఇక మాట్లాడరు KCR గురించి. KCR పైన, KCR చావు పైన రాజకీయాలు బంద్ చేసుకోండి ఇప్పటికైనా. అరే ఒక వ్యక్తి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిండు, అటువంటి వ్యక్తి ఆయనను పట్టుకొని చావాలి చావాలని చెప్పి మాట్లాడతారా? ఆయన ప్రాణం గురించి మాట్లాడతారు. మీరు చావండి ఫస్ట్ అందరూ. దళిద్రం, ఏం బతుకులు, ఏం మనుషులు. అరే మంచి పదవులు అప్పచెప్తే మంచిగా వీకుండయ్యా అని చెప్పి పగ్గాలిస్తే మీరు పోయి మళ్ళీ KCR KCR అని చెప్పి ఏంది ఇది, ఏం పద్ధతి? దీనిపైన నిజంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ మంత్రుల పైన, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పైన, అరే ఈ ఇంత దౌర్భాగ్యమైనటువంటి రాజకీయ నాయకులను మేము ఎక్కడ చూడలేము, ఇంత సోయలేనటువంటి నాయకుల గురించి ఎక్కడ చూడలేము. అరే KCR ప్రాణం గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? మిమ్మల్ని అధికారంలోకి తెచ్చింది మన పీకి ఎగ్గొడతారు కావచ్చు అని చెప్పి దాన్ని చేయండి మీరు. అంతేగాని KCR KCR అని చెప్పి తెల్లారితే కేసీఆరే, పొద్దుమిక్తే కేసీఆరే, ఎక్కడో ఏదో ఒక సందర్భం వచ్చింది మాట్లాడమంటే ఒక పద్ధతి ఉంటుంది. అరే విద్యార్థుల దగ్గరకు పోయి KCR అంటారు, రైతుల దగ్గరకు పోయి KCR అంటారు, కార్మికుల దగ్గరకు పోయి KCR అంటారు. అంటే ఏంది, ఏమనుకుంటా ఉన్నారు? అంటే KCR పేరు అంతా ఎందుకు తీస్తా ఉన్నారు పైకి? KCR పేరు తీస్తే తప్ప మనకు ముంగలికి పోలేము, మాకు మూడు మెతుకులు పడాయి. KCR పేరు చెప్తేనే మాకు మూడు మెతుకులు మనం లోపలికి పోతాయి. KCR పేరు చెప్తేనే మనము ఏమైనా మాట్లాడతాం, మీడియాలో హైలైట్ అవుతాం. అది వాళ్ళు చేస్తున్నటువంటి పని. సో ఇవాళ KCR దాన్ని ఖండించండు, బయటకు వచ్చిండు, మాట్లాడిండు. వీళ్ళందరి సమాధానం, వీళ్ళందరి ప్రశ్నలకు ఒక సమాధానం బయటకు వచ్చింది. నిన్న తెలంగాణ ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక పండగ వాతావరణం కనబడ్డది తెలంగాణ రాష్ట్రంలో నిన్న. మరి చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుపోతున్నాయి అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు అండగా ఉంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ Kothur Ramesh. ధన్యవాదాలు మిత్రులారా.